మొదటిసారి మహేంద్రని డాడ్ అని పిలిచిన మను. అవునండి, రాబోయే కథలు అయితే చాలా చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇంకా మను తండ్రి లేడని ఎవరు చెప్పారు? మనుకు తండ్రి ఉన్నాడని మహేంద్ర గట్టిగా అరుస్తూ ఉంటాడు. మనుకి తండ్రి ఉన్నాడు, ఆ తండ్రి ఎవరో కాదు నేనే అని చెప్పేసి గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఆ మాటకి అనుపమ ఒక్కసారిగా షాక్ అయిపోయి మనుకెళ్ళి అలాగే చూస్తూ ఉంటుంది. ఇంకా మహేంద్రకెళ్ళి కూడా అలాగే చూస్తూ ఉంటుంది. అనుపమ తన మనసులో అయితే ఇలా అనుకుంటూ ఉంటుంది, ఇదేంటి మహేంద్రకి నిజం తెలిసిందా? అయినా కానీ మహేంద్రకి నిజం ఎలా తెలిసింది? నేను చెప్పలేదు కదా మను తన కన్న కొడుకని, అసలు ఎలా తెలిసింది అని చెప్పేసి అయోమయంలో ఉంటుంది అనుపమ. అయితే అనుపమ అలాగే మహేంద్రకి వెళ్ళి చూస్తూ ఉంటుంది. మహేంద్ర మాత్రం అనుపమ అని చెప్పేసి ఇంకా సైగ చేస్తూ ఉంటాడు. అనుపమకు మాత్రం ఏం అర్థం కాదు, మహేంద్ర ఏం చెప్పబోతున్నాడు ఏంటి, నాకేం అర్థం కావట్లేదు అంటే, చూడు అనుపమ, మహేంద్ర మనుకి తండ్రి లేడని ఎందుకు నువ్వు చెప్పావు? తన తండ్రి బతికే ఉన్నాడని ఎందుకు చెప్పలేదు అనుపమ అని అనుపమకి వెళ్ళి చూసి మహేంద్ర మాట్లాడుతూ ఉంటాడు. అనుపమకు మాత్రం ఏం అర్థం కాదు, ఏంటి మహేంద్ర ఏం అడుగుతున్నాడో నాకు అర్థం కావట్లేదు అని చెప్పేసి ఇంకా మహేంద్రకి వెళ్ళి ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. వస్తారు కూడా, మామయ్య మీరు ఏం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు అంటే, అమ్మ వస్తారా, మనుకి తండ్రి లేడని ఎందుకు అనుకోవాలి? నేనే తన కన్న తండ్రిలాగా ఉంటే తప్పేంటి చెప్పమ్మ వస్తారా? మనుకి తండ్రి ఇక్కడి నుంచి నేనే, తండ్రి అయినా ఇంకా తల్లి అయినా నేనే, అనుపమ జస్ట్ గార్డియన్ మాత్రమే అని చెప్పేసి మనుకెళ్ళి చూస్తూ మనుని దగ్గరికి తీసుకొని మహేంద్ర అయితే నా కన్న కొడుకు మను అని చెప్పేసి చెప్తూ ఉంటాడు. అయితే అనుపమ కొంచెం గాలి పీల్చుకుంటూ ఉంటుంది. వస్తారు కూడా, అమ్మయ్య నేనేంటి మామయ్య ఇలా అంటున్నాడు అనుకున్నాను ఇదా అని చెప్పేసి గాలి పీల్చుకుంటూ ఉంటుంది. ఇంకా మీటింగ్ అంతా అయిపోయినాక స్టూడెంట్స్ అంతా ఏంటో ఈరోజు మీటింగ్ అంతా అమ్మా నాన్నలతో జరిపోయింది, రిషి సార్ కూడా వచ్చినట్టయితే బాగుండేది కదరా అని అనుకుంటూ ఉంటారు. అయితే వస్తారా, ఏంటి మావయ్య మీరు అంత పెద్దగా అరిచారు అంటే, అరవకేంటమ్మా, ఆ అక్క శైలేంద్ర గారి కుట్ర తిప్పి కొట్టాలంటే ఇలాగే చేయాలమ్మా అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇంకా మహేంద్ర అది కాదు మావయ్య అంటే ఏం లేదు పదమ్మా అనగానే ఇంకా మను సార్ అనబోయి కూడా నాన్న అని చెప్పేసి పిలుస్తూ ఉంటాడు. నాన్న అని పిలవగానే ఒక్కసారిగా మహేంద్ర అయితే మనుకి వెళ్ళి వెనక్కి తిరిగి చూసి నాన్న మను అని చెప్పేసి మనుని దగ్గరికి తీసుకొని ఆప్యాయంగా హగ్ చేసుకుంటాడు. చూడు మను, ఇంకెప్పుడు నీకు తండ్రి లేడని అనుకోవద్దు, ఈ మహేంద్ర తండ్రి నీకున్నాడు, రిషి తర్వాత నా చిన్న కొడుకు నువ్వే అని చెప్పేసి అంటూ ఉంటాడు. అది విన్న అనుపమ, నిజంగా నీ చిన్న కొడుకే మహేంద్ర, ఆ విషయం నీకు తెలిస్తే ఎలా రియాక్ట్ అవుతావో ఏంటో అని అనుపమ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంకా చూద్దాం రాబోయే కథలో ఏం జరుగుతుంది ఏంటనేది. ఇక్కడ నేనైతే క్యాప్సికమ్ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో ఎలా ఉంది?